మనం చాలా వార్తల్లో ఎండిఎంఏ డ్రగ్స్ను సరఫరా చేస్తుండగా పట్టుబడ్డారని చూస్తూ ఉంటాం. జస్ట్ ఐదు గ్రాములు లేకుంటే పది గ్రాముల డ్రగ్ పట్టుబడిందని పోలీసులు చెబుతుంటారు. అయితే ఈ ఎండిఎంఏ కొన్ని గ్రాములు తీసుకున్న యమ డేంజర్ అని డాక్టర్స్ చెబుతున్నారు. డోస్ ఎక్కువైతే నరాలు చిట్లి మెదడులో రక్తస్రావంతో భయంకరమైన చావు తప్పదని హెచ్చరిస్తున్నారు. మెడికల్ పర్సన్లో యూజ్ చేసే ఈ డ్రగ్ను తెలియకుండా ఎలా పడితే అలా తీసుకుంటే ప్రాణాలు పోవడం ఖాయమని చెబుతున్నారు. మరి ఆ విశేషాలేంటి ఇప్పుడు చూద్దాం.
ఎండిఎంఏ డ్రగ్ రసాయన నామం three and four methylenedioxy methamphetamine. దీన్ని తీసుకుంటే ముఖ్యంగా మూడు భావోద్వేగాలను ప్రేరేపిస్తుంది. మన సాధారణ జీవితంలో భావోద్వేగాలను బట్టి శరీరంలో కొన్ని రసాయనాలు విడుదలవుతాయి. కానీ ఈ డ్రగ్ను తీసుకుంటే శరీరంలో రసాయనాల స్థాయి భారీగా పెరుగుతుంది. వీటిలో డోపమైన్ రిలీజ్ అవ్వడం వల్ల మనలో ఎనలేని సంతోషం కలిగిస్తుంది. నోర్పైన్ఫ్రైన్ రసాయనం నరాల సంకేతాలను ప్రభావితం చేసి శరీరంలో స్ట్రెస్కొచ్చే ప్రతిచర్యలను ప్రభావితం చేస్తుంది. దీనివల్ల మన జీవితంలో ఉన్న ఒత్తిడిలను మరిచిపోయేలా చేసి శరీరానికి రిలాక్సేషన్ ఇస్తుంది. సెరోటిన్ రసాయనం మన శరీరంలో సంతోషం, ఆనందం వంటి భావాలు కలిగేలా ప్రేరేపిస్తుంది. ఈ మూడు రసాయనాలు మన శరీరంలో విడుదలయ్యేలా ఎండిఎంఏ ప్రేరేపిస్తుంది. శరీరంలో ఈ మూడు రసాయనాలను విడుదల చేసేందుకు ఎండిఎంఏ ప్రేరేపిస్తుంది. దీనివల్ల ఈ డ్రగ్ తీసుకున్నంతసేపు శరీరానికి రిలాక్సేషన్ దొరుకుతుంది. ఎంతో సంతోషంగా ఉన్నట్టు అనిపిస్తుంది. మన జీవితంలో ఉన్న స్ట్రెస్ను మర్చిపోయేలా చేస్తుంది. కానీ దీన్ని తెలియకుండా ఎక్కువ డోస్ కనుక తీసుకుంటే భయంకరమైన చావు తప్పదని వైద్యులు హెచ్చరిస్తున్నారు. మరి ముఖ్యంగా ఈ డ్రగ్ను తీసుకున్నప్పుడు శరీరంలో ఉష్ణోగ్రత స్థాయి పెరుగుతుంది. మెదడు, నరాలు హైపర్ యాక్టివ్ అవుతాయి. గుండె వేగంగా కొట్టుకుని నియంత్రణ కోల్పోతుంది. దీంతో మెదడులో హెమరైజ్ అంటే రక్తస్రావం జరిగి ప్రాణాలు కోల్పోయే స్థితి ఏర్పడుతుంది. అందువల్ల ఈ డ్రగ్ చాలా ప్రమాదమని అంటారు వైద్యులు. దీని జోలికి పోకుండా ఉండడమే మంచిదని తెలిపారు. లేకపోతే ప్రాణాలు పోవడం ఖాయమని చెబుతున్నారు. ప్రస్తుతం యువత డ్రగ్స్ కు ఎక్కువగా బానిసవుతోంది. ముఖ్యంగా డ్రగ్స్ మాఫియా కాలేజీ విద్యార్థులే టార్గెట్ గా చేసుకుంటోంది. వారిని మత్తుకు అలవాటు చేస్తోంది. దీనివల్ల యువత అడ్డదారులు తప్పుతున్నారు. దీనిపై పోలీసులు ఎంత తీవ్రంగా ప్రయత్నిస్తున్నా కొన్ని చోట్ల వీటికి అడ్డుకట్ట పడడం లేదు. దీంతో యువత ఈ డ్రగ్స్ కు బానిస అవుతూనే ఉన్నారు.